Guys, welcome back to our channel Kitchen to Glow Talks. ఈరోజు చేయబోయే వంట ప్రాన్స్ ఫ్రై. దానికి కావాల్సిన పదార్థాలు మూడు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. బౌల్లో రొయ్యలు తీసుకుని అందులో కొంచెం నిమ్మరసం, కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన దాంట్లో స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేయాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని పదిహేను నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఈలోపు మనం మిగతా మిశ్రమాన్ని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కేదాకా ఆగాలి. ఆయిల్ హీట్ ఎక్కాక కట్ చేసిన ఉల్లిపాయలను వేగించుకోవాలి. బాగా వేగించిన ఉల్లిపాయల్లో కట్ చేసిన పచ్చిమిరపకాయని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపు గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కలుపుకున్న మిశ్రమంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళా మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత మ్యారినేట్ చేసిన రొయ్యని తీసుకొచ్చి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి లిడ్ పెట్టాలి. ఒకసారి మూత తీసి బాగా కలుపుకుని ఒకసారి మూత పెట్టాలి. మూత ఓపెన్ చేసి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు జల్లుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మరలా మూత పెట్టాలి.
Fifteen minutes later.
Water అంతా పోయి డ్రైగా అవుతుంది, మీరు ఈ వీడియోలో చూసినట్టుగా. అందులో ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మీకు కూడా హోమ్ మేడ్ గరం మసాలా కావాలనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ప్రాన్స్ ఫ్రై రెడీ. పదండి టేస్ట్ చేసి చూద్దాం. మీకు కూడా ఈ ప్రాన్స్ ఫ్రై నచ్చితే ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share, comment and subscribe.